నా నమ్మవుగా చెలియా నేనెవరంటూ ఎవరు గుర్తించరుగా నా ప్రేమవు నువ్వంటూ నీకోసం ఈ లోకం బహుమానం చేసేస్తా, నువ్వులేని లోకంలో నన్నేనే బలి చేస్తా, నువ్వుంటే నా జత నేనుంటా ఊపిరిగా. ప్రేమం లేదంటే నిన్ను నన్నే చూపిస్తా, అడ్డొస్తే ఆ ప్రేమైనా నా చేతులతో నరికేస్తా, సూది దారం సాయంతో కురులు మీసం చుట్టేస్తా, నీళ్ళను దాచే కొబ్బరిలా గుండెల్లో రక్కేస్తా, అగ్గిపుల్ల అంచున రోజా పూయిలా పువ్వుల్లోని తేనె పురుగుల గందున మోసవే తగిలి మొగనై మలిచా బూచినే చూసిన పాపనై బెదిరా, నువ్వుంటే నా జతగా నేనుంటా ఊపిరిగా.
ఎక్సలెంట్. నీ పేరేంటన్నా? యుగంధర్ సాయి. ఎక్సలెంట్ అన్న బాబా, ఇంకా వాయిస్ బాగా డెవలప్ చేసుకో. ఓకే సరే, ఈరోజు మనం ధ్యానంలో కొత్త పాట నేర్చుకుందాం. పాట కాదు, పార్ట్. ఓకే, ఏంటంటే దీన్నే యుక్త యోచన అంటారు. యుక్త అంటే సరైనది, యోచనం అంటే ఆలోచన. అంటే మనం అన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం కదా. ఇప్పుడు మనం కూర్చున్నప్పుడు అరే ఈ సమయంలో చేసుంటే బాగుండేది, ఆ సమయంలో చేసుంటే బాగుండేది అని ఆలోచిస్తాం కొంచెమా? ఓకే, సరైన ఆలోచన అనేది ఎలా వస్తుందంటే మనం సరిగ్గా ఎప్పుడు కూడా సరైన విధంగా ఆలోచిస్తూ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ కూర్చుని బయట ఏం జరుగుతుందనే దాని గురించి ఆలోచించడం మనకు అనవసరం. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాం అంటే ఏ సబ్జెక్ట్ చదువుకోవాలి, ఆ సబ్జెక్ట్లో ఏది ఇంపార్టెంట్, ఆ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఖచ్చితంగా ఎగ్జామ్కి వస్తుందా రావట్లేదా, అనే దాని మీద నువ్వు ఆలోచన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంట్లో ఉన్నావు అనుకో, ఇంట్లో చేసే పనుల మీద ఆలోచన పెట్టుకోవాలి. ఇంట్లో డాడీ ఏదైనా పని చెప్తున్నారంటే ఆ పని ఎలా చేయాలి, మమ్మీ ఏదైనా చెప్పిందంటే అది ఎలా చేయాలి, మమ్మీకి రేపు లేకపోతే ఈరోజు ఈ కూరగాయ తిన్నాం, లేకపోతే ఈ టిఫిన్ చేయించుకున్నాం, లేదంటే రాత్రికి ఈ భోజనం తిన్నాం అనే దాని మీద ఆలోచన అక్కడ ఉండాలి. అంటే ఇంట్లో ఆలోచన ఇంట్లో ఉండాలి, బయటకు వచ్చేటప్పుడు ఆలోచనలు బయటకు వచ్చినట్టుగా ఉండాలి. ఇప్పుడు నేను క్లాస్లో ఉన్నాను, నేను మీకు సబ్జెక్ట్ చెప్తున్నా, అర్థమవుతుందా? నేను ఇక్కడ దీని గురించి మాత్రమే నేను ఆలోచించాలి, మా ఇంట్లో ఏం జరుగుతుందో నాకు అనవసరం, అంతేనా? లేకపోతే ఆ అబ్బాయి ఇప్పుడు వీడియో తీస్తున్నాడు, తన ఫోకస్ అంతా తన ఆలోచన అంతా ఆ వీడియో మీద ఇది ఉండాలి. మధ్యలో తను డిస్టర్బ్ అవుతూ మిమ్మల్ని చూస్తున్నాడు అనుకోండి, ఆ వీడియో క్లారిటీగా వస్తుందా? క్లారిటీగా రికార్డ్ అవుతుందా? అవ్వదు. ఇప్పుడు నేను ఇక్కడ ఉండి నా బిజినెస్ గురించి ఆలోచన చేస్తూ కూర్చున్నా అనుకో, మీ క్లాస్ నేను చెప్పగలుగుతానా? ఆ అబ్బాయి పాట పాడడానికి అంతసేపు ఆలోచన చేశాడు, కానీ వచ్చి పాడాడు అయిందా? మనకి యుక్తి వచ్చిన అనేది మనకి వయసుతో సంబంధం లేదు. ఇది నిజానికి చాలా పెద్దోళ్ళు. ఇది కరెక్ట్గా చెప్పాలంటే వృద్ధుల రీచ్లో ఉన్న వాళ్ళకి తగలాలన్నమాట. అంటే వాళ్ళకి చూడండి, వాళ్ళ కృష్ణారామ అనుకుంటూ తప్ప వాళ్ళకి వేరే పని ఉండదు ఇంట్లో. వయసులో పెద్దోళ్ళు అవునా? వాళ్ళకి వేరే పని ఏమైనా చేయగలరా? ఏం చేయలేరు. ఇంట్లో మూల కూర్చుని ఉండాలి. వాళ్ళకి ఇంకా ఆలోచన ఏంటంటే, నా బాధ్యతలు నేను తీర్చేశాను, నా పిల్లలకు పెళ్లి చేశాను, నా మనవలు చూశాను అని అలా ఆలోచనలు అక్కడ ఉంటాయి. ఇంకా రేపు దేవుడు ఎప్పుడు పిలుస్తాడు నన్ను అనే విషయంలో ఆలోచించుకుని వాళ్ళు ఏమవుతారంటే, అక్కడ ఆలోచించుకుని ఆలోచించుకుని వాళ్ళు ఏమైపోతారంటే, ఇంకా దాన్ని కరెక్ట్గా చెప్పాలంటే సిక్ అవుతాం అంటారు కదా. అంటే తెలియకుండా అనారోగ్యాన్ని మనం కొని తెచ్చుకున్నాం అలాంటివి ఆలోచించుకుని. కరోనా వచ్చినప్పుడు కూడా మనకి మన లోపల ధైర్యం లేదు చాలా మందికి. ఎంతమంది చనిపోవడం చూసి మనలో ధైర్యం కోల్పోయాం, అవునా? అయ్యో వాళ్ళు పోయారు, మనము పోతామేమో, మనం భూమి మీద ఉండమేమో అన్న ధైర్యం కోల్పోయిన వాళ్ళు చాలా మంది. ఆ వస్తే వచ్చింది, పోతే పోతాం, ఇప్పుడు అత్త రేపైనా పోతాం అనే ఆలోచన మనలో చాలా మందికి ఉండి ఉంటది. మీలో ఎవరికైనా ఉందా అలాంటి ఆలోచన? నాకు ఉంది. నేనైతే ఇప్పటికి చెప్తా, ఇప్పుడు పడుకుంటాను వెళ్ళి పొద్దున్న లెగుస్తాను లేదో నాకు తెలీదు, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం నాకు లేదు. మనకి భూమి మీదకి వచ్చామంటే ఎన్ని శ్వాసలు తీసుకోవాలి, ఎన్ని ఆఖరి శ్వాసలు వదలాలి, ఆల్రెడీ ఒక రాత రాసి ఉంటది. అంతేగాని మనకి ఏదో యాక్సిడెంట్ అయ్యి దెబ్బ తగిలిందని చెప్పి మనం ఆ డిజైన్ లో మనం నడవట్లేదు. మనం నడవడం కోసం, ఆ డిజైన్ లో రావడం కోసం మనల్ని ప్రక్రియగా చేసింది ఈ ధ్యానం. మన ఆలోచనలని ఆలోచన రహిత స్థితి అంటారనమాట ధ్యానంలో ఉంటే. అంటే మన ఆలోచనలు అనేవి శూన్యం అవుతాయి. ఎలా శూన్యం అవుతాయి తెలుసా అండి? మనకి నోటిలోని మౌనం. అంటే మనం ధ్యానం చేస్తున్న సేపు మనం మాట్లాడుతున్నామా? ధ్యానం చేస్తున్న సేపు అప్పుడు నోట్లోని మౌనం అంటే నీ నోట్లో ఇంకే మాట రాదని దాని అర్థం. మనసులోని శూన్యం. మనసులోని శూన్యం అనేది ఎలా అవుతుంది? మనసు అనేది ఒక చోట నిలబడుతుందా? మిమ్మల్ని నిలబెట్టేస్తుందా? నిమిషంలో అక్కడికి ఎక్కడికో పరిగెడుతుంది, దాంతోపాటు మీ ఆలోచన పరిగెడుతుంది, అవునా? ఆ మనసుని శూన్యం ఎలా చేయాలంటే మన శ్వాసను గమనిస్తూ మన మనసుని శూన్యం చేసుకోవాలి. ఎప్పుడైతే మన మనసును మనం శూన్యం చేసుకుంటూ ఉన్నామో అంతే ధ్యానం. ఈ నోటిలోని మౌనం పాటించాలి, మనసులోని శూన్యాన్ని చేయాలి. అర్థమైందా? ఏంటి ఏమేం పాటించాలి? నాకు వినపట్లేదు. మౌనం, నోటిలోని మౌనం చెప్పండి. నోటిలోని మౌనం, మనసులోని శూన్యం, అంతే ధ్యానం, అంతే. ఈ రెండు ఫార్ములాస్ గుర్తుపెట్టుకోండి. నోటిలోని మౌనం, మనసులోని శూన్యం, ఈ రెండు గుర్తుపెట్టుకుంటే మనకి ధ్యానం చాలా బాగా కుదురుతుంది. నేను అప్పుడే పాటించక్కర్లేదు. మీరు ధ్యానం చేస్తుంటే మీకు తెలియకుండా ఆటోమేటిక్గా మౌనం పాటిస్తారు. మీరు మౌనం ఎప్పుడు చేయాలో, ఎలా చేయాలో, ఏ విధంగా చేయాలో తర్వాత తర్వాత క్లాసులో మనం తెలుసుకుందాం. ఓకేనా? ఓకేనా? టాపిక్ బాగుందా ఈరోజు? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా ఇందులో? మీకు నేను చెప్పిన దాంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? మన ఆలోచనలు ఇప్పుడు ఇక్కడ కూర్చున్నారు, మీ ఆలోచన ఎక్కడుంది? ఇక్కడ ఉందా? షూరా? ఇంటి మీదకి వెళ్ళలేదు, మనసు మీద వేరే చోట ఎక్కడికి మన మనసు వెళ్ళలేదు, నేను చెప్పే మాటల మీద ఉంది, అవునా? షూర్? Okay, very good. మీ అందరికీ ఒకసారి క్లాస్ గట్టిగా మీ అందరికి కొట్టండి. ఓకే, మరి ఇప్పుడు ధ్యానంలో కూర్చుందాం. 10 నిమిషాలు ధ్యానం చేద్దాం. ఈరోజు ఎక్కువసేపు చేద్దాం, కొంచెంసేపు, ఓకేనా? చేతుల్లో చేతులు పెట్టుకోండి, కళ్ళు రెండు మూసుకోండి. ఏమైనా మాట్లాడితే తర్వాత నేను మాట్లాడతాను. కాసేపు సైలెంట్ కూర్చోండి ధ్యానంలో. శ్వాస మీద ధ్యాస. మనం శ్వాసను గమనించండి, ఇది ఏ పని చేయొద్దు, ఏ మంత్రము చదవక్కర్లేదు, ఏ నామాన్ని తలవనక్కర్లేదు. నాకు ఎక్కడో మాటను గమనిస్తూ ఉండండి అంతే. హాయిగా కూర్చోండి, చాలా రిలాక్స్డ్గా కూర్చోండి. దీన్ని సుఖ స్థిరాసనం అంటారు.
ధ్యాస. మన శ్వాసతో మనం ఉందాం, మనలోని జరిగే మార్పుల్ని మనం గమనిద్దాం. నోటిలోని మౌనం, మనసులోని శూన్యం అంతే ధ్యానం. నోటిలోని మౌనం, మనసులోని శూన్యం అంతే ధ్యానం. శ్వాస మీద ధ్యాస. శ్వాస హాయిగా కూర్చోండి. శ్వాసనే గమనించండి. హాయిగా చక్కగా మనలోని విశ్వశక్తి శ్వాసను గమనించండి. లాస్ట్ 5 మినిట్స్, ఆఖరి 5 నిమిషాలు.
లాస్ట్ 3 మినిట్స్, ఆఖరి 3 నిమిషాలు హాయిగా కూర్చోండి. మెల్లిమెల్లిగా మన బాడీలోకి మనం తిరిగి వద్దాం. ఈ ధ్యాన స్థితి నుంచి ఎరుక స్థితిలోకి వద్దాం. ఆఖరి 2 నిమిషాలు, లాస్ట్ 2 మినిట్స్. లాస్ట్ 1 మినిట్, ఆఖరి 1 నిమిషం. మెల్లిమెల్లిగా మీ చేతులు తీసి కళ్ళు మీద బొర్లించుకోండి. రుద్దద్దు, తీసి అలా కళ్ళు మీద బొర్లించుకోండి. 5, 4, 3, 2, 1, 0. మెల్లిగా మీ మీ చేతులు చూస్తూ కళ్ళు తెరవండి. మరి ధ్యానానికి ఒకసారి గట్టిగా క్లాప్స్.